నమస్తే అండి. ఈరోజు విజిట్లో దాన్వి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. దాన్వి హ్యాండ్లూమ్స్లో ఈరోజు స్పెషల్ వీడియో అని చెప్తానండి. ఎందుకంటారా, వీవింగ్ మిస్టేక్ శారీస్ ఈ మాట వింటేనే మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే పట్టు చీరలు చాలా తక్కువ రేటుకు వస్తాయి కాబట్టి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలు గల పట్టు చీరలు, అవి కూడా కుప్పడం పట్టులు, మంగళగిరి పట్టులు ఉన్నాయండి. చాలా బాగున్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి మోడల్కి ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇవ్వటం జరిగిందండి. మోడల్ లాస్ట్లో మనం ప్రైస్ డీటెయిల్స్ అయితే చూడగలుగుతాము. మీరైతే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. సబ్స్క్రిప్షన్ చేశారో లేదో చెక్ చేసేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీవింగ్ మిస్టేక్ శారీస్ చూసేద్దాం రండి.
హాయ్ అండి, this is Srikanth from Dhaanvi Handlooms. So first of all మా వీడియోస్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. మా ఛానల్ మా ఛానల్ని సబ్స్క్రైబర్స్ కొత్తగా వస్తున్నారు. అండ్ అండ్ మా షాపింగ్ కూడా విజిటింగ్ ఎక్కువైంది, అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్కి కూడా రీసెంట్గా ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్కి వచ్చారండి. కల్పన గారు మీకు కూడా కంగ్రాచులేషన్స్. అండ్ అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you అండి. ఇలానే మీరు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ యాడ్ యాడ్ అవుతూ ఉండండి, మా సేల్ కూడా పెరుగుతూ ఉంటుంది. హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయండి, ఎందుకంటే డౌన్ the lane ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో హ్యాండ్లూమ్ ఉంటుందా లేదా అన్నట్టు. ఎందుకంటే వీవ్ చేసే వాళ్ళు లేరు కదా, అంత జనరేషన్ వేరే పనుల్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే సపోర్ట్ ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది అండ్ వాళ్ళు కొంతమంది కంటిన్యూ చేస్తారు. సో ఏంటంటే అందరూ హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయండి అండి. మా షాప్లోనే కాదు, ఉన్న షాపులందరిలో మీకు ఎక్కడ నచ్చితే అక్కడ నచ్చిన కలెక్షన్ పర్చేజ్ చేయండి. బట్ హ్యాండ్లూమ్ని పర్చేజ్ చేసుకోండి ఫ్యాన్సీ ఐటమ్ కంటే ఎక్కువ. ఓకే, వీడియోలోకి వెళ్దామండి. సో ఫస్ట్ టైం మా స్టోర్లో వీవింగ్ మిస్టేక్స్ సేల్ పెడుతున్నామండి ఈ ఛానల్లో. సో మనకు తెలియదు మంగళగిరిలో పెట్టారో లేదో, బట్ మా స్టోర్లో అయితే మేము ఫస్ట్ టైం పెడుతున్నానండి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయండి, సాధ్యమైనంత వరకు మీకు చూపిస్తానికి ట్రై చేస్తాను. అండ్ ఎవరైనా దగ్గరలో ఉంటే సో స్టోర్కి విజిట్ చేస్తానికి ట్రై చేయండి, ఎందుకంటే మిస్టేక్ చూసి మీరు కొనుక్కోవచ్చు. సో ఇవన్నీ దీంట్లో కుప్పడాలు ఉంటాయండి, కుప్పటాలు ఉంటాయి. దీంట్లో మనకి zari lines all over checks ఉంటాయి, కొన్ని గంగా జమున ఉన్నాయి, కొన్ని ఉన్నాయి చూపిస్తాను మీకు. సో ఇది కుప్పడం అండి ఇది. సో దీంట్లో వీవింగ్ మిస్టేక్ క్విక్గా చూపిస్తానండి. సో ఎక్కడైనా స్మాల్గా మిస్టేక్ ఉంటుందండి. ఇక్కడ
వీటిలో కలర్స్ ఉన్నాయా? పింక్ కలర్స్ చాలా ఉన్నాయా?
ఇక్కడ చిన్న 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 మిస్టేక్స్ ఉంటాయండి.
ఉన్నాయి.
ఇదిగోండి, ఇలా ఎలా అయినా మీరు ఇది బ్లౌజ్ కట్ చేయించుకునేదే, ఇక్కడ ఇలా ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ పళ్ళులో బార్డర్లో కూడా మీకు చిన్నగా ఒకసారి పోయి ఉంటుందండి. పెద్ద మిస్టేక్స్ ఉండవండి, కొన్నిట్లో ఉంటాయి, కొన్నిట్లో ఉండవు. సో మీకు ఏంటంటే
బోర్డర్ వైజ్ అయితే ఇది ఒకటి ఉంది సార్.
ఇదిగోండి, ఇలా చిన్నగా ఉంటాయండి ఇవి. అసలు చిన్న చిన్న మిస్టేక్స్ అండి ఇవి, ఎందుకంటే మనం సేల్కి పెట్టము ఇవి, అందుకని ఇలాంటివి మనం వీవింగ్ మిస్టేక్ సేల్లో తీసుకొచ్చామండి.
హ్మ్.
ఈ కాస్ట్ టు కాస్ట్ ఇస్తామండి, అంటే వీవింగ్ ప్రైస్ కంటే తక్కువే, మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యే ప్రైస్ కంటే తక్కువకి ఇస్తాము. చూసుకోండి, శారీ అంతా బాగుంటుంది మీకు. సో దీంట్లో ఇంకా ఆప్షన్స్ ఉన్నాయండి, చూపిస్తాను. సో ఇదిగోండి,
మంచి స్నఫ్ కలర్‌కి యెల్లో కలర్ బోర్డర్ వచ్చింది.
ఇదండి. ఇప్పుడు దీంట్లో మిస్టేక్ ఇది చూడండి, కొద్దిగా జరి మీకు కొద్దిగా షేడ్ అయింది ఇది, మిగతాదంతా అది మొత్తం కాదు, అక్కడక్కడ మీరు చూసుకుంటే షేడ్ అయింది అంతవరకే, మిగతాదంతా శారీ బాగానే ఉంటుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఇక్కడ ఒక్క చాట చిన్నగా ఇది.
హ్మ్.
సో ఓవరాల్ శారీ మీకు ఎక్కడ చినిగటం కానీ అలా ఏమి ఉండదండి. ఇవే వీవింగ్ మిస్టేక్, అంటే పెద్ద మిస్టేక్స్ ఉండవు.
హ్మ్.
కొంతమంది అయితే ఐడెంటిఫై కూడా చేయలేరు.
ఏది వేసుకోవాలి మరి చున్నీ?
ఓకే,
సో, వీవింగ్ మిస్టేక్స్‌లో ప్రతీది కూడా మీరు డీటెయిలింగ్‌గా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. మాక్సిమం వాళ్ళే చూపిస్తున్నారు ఏది మిస్టేక్ ఎక్కడున్నది అని చెప్పేసి.
ఇదిగోండి ఈ చీర చూసుకోండి మీరు, మనకి
ఈ చీరలో ఇక్కడ వచ్చింది చూడండి డార్క్.
ఇదిగోండి ఇదిగోండి చిన్న మత్ బోర్డర్లో ఇలా నల్లగా ఉంది.
హ్మ్. బోర్డర్‌లో. హ్మ్.
మీరు డ్రై వాష్కి ఇచ్చినా ఏదైనా ఇచ్చినా కానీ కొన్ని పోవచ్చండి, నేను పోతాయి అని నేనైతే చెప్పలేను, మేబీ వెల్ పోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చూడండి, మీకు ఇలా చిన్న బ్లౌజ్ దగ్గర ఇలా ఎలాగోటి మీరు కట్ చేస్తారు కదా, సో ఎందుకంటే ఇవన్నీ మనం సేల్లో పెట్టము, చిన్న చిన్నవి కాబట్టి ఇలా వీ మిస్టేక్లో
బ్లౌజ్‌లో కూడా. హ్మ్. హ్మ్. ఎవరైనా కావాలంటే తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఆహ్, ప్రైస్ రీజనబుల్‌గా ఉంటది కాబట్టి.
ప్రైజింగ్ అనేది నేను రివీల్ చేస్తానండి అన్నీ చూపించాక.
సో, ఇవన్నీ కుప్పటం స్టైల్ బార్డర్స్ అన్నమాట.
కుప్పటం అండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అండి, అసలు
వావ్! చాలా బాగుందండి. పింక్‌కి రెడ్.
బేబీ పింక్కి రెడ్ అండి కుట్టు బోర్డర్. అండ్ చూసుకోండి మీకు మిస్టేక్ కూడా ఇది చూడండి, ఇదిగోండి కొద్దిగా ఇది కలర్ అంటిందండి, బ్లాక్
అవి కలంకారీ ఏది చీరలు?
హ్మ్.
కలరు.
హ్మ్.
ఇది ఇది ఏంటంటే మీకు డ్రై వాష్కి ఏమైనా ఇచ్చినప్పుడు పోవచ్చు, అది ఇంకా అదే మిస్టేక్.
పోవచ్చు మేబీ. హ్మ్. హ్మ్.
సో ఇక్కడ చూసుకుంటే చిన్న ఇది ఒకటి ఉంది, అది ఏముండదండి, పోద్ది. ఇదిగోండి ఇదే అండి చీర. చీర మొత్తం ఫైన్ క్వాలిటీ ఉంటుంది, అదే చిన్న మరకంటింది.
హ్మ్.
చూసారుగా కలర్ కాంబినేషన్ చూసారు, ఇది ఆల్రెడీ మనం చేపిస్తున్నాం, ఇది కుప్పడంలో మనకు వస్తుంది ఇది.
చాలా బాగుంది. హ్మ్.
అండ్ మీకు ఇది మీరు కట్ చేసుకుంటారు, ఇది ప్రాబ్లం ఏమి ఉండదు, తీయాలి కాబట్టి ఇది కట్ చేసుకోవచ్చు.
అవును. బ్లౌజ్ ఎట్లాగో తీయాలి కదా!
సో ఇదండి చీర.
హ్మ్. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉండొచ్చు. అన్నీ ఇలాగే ఉంటాయని లేదు. ఒక్కొక్క శారీ ఒక్కొక్కలా ఉండొచ్చు.
బట్ మీరైతే కట్టుకోవచ్చండి, బడ్జెట్లో వస్తాయి కాబట్టి మీరు చక్కగా పర్చేజ్ చేసుకొని తీసుకోవచ్చు.
హ్మ్. అబ్బా! ఎంత బాగుందోనండి. చాలా బాగుంది. బుట్టి కూడా వచ్చేసింది ఆల్ ఓవర్.
చూడండి అండి, దీంట్లో మిస్టేక్ వచ్చేసరికి ఇదిగోండి అండి, బ్లౌజ్లో ఇదిగోండి ఇలా పోయింది, ఇలా పోయింది.
బ్లౌజ్ దగ్గర. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇది వచ్చేసరికి మీరు బ్లౌజ్ ఏమైనా ప్యారప్ చేసుకోగలిగితే చీర మొత్తం మీకు
శారీ అంతా బానే ఉంది.
చీర అంతా బాగానే ఉంటుందండి.
హ్మ్.
పళ్ళు బ్లౌజ్.
మరి పైది వస్తేనా
ఇదిగోనండి
మరి మాకు చూపించలేదంట రోజు.
చీర. చీర మీరు ఎక్కడ ఉండదండి, చీరలో ఏ మిస్టేక్ ఉండదండి. మిస్టేక్ అల్లా వచ్చేసి ఇదిగోండి పళ్ళులో మీకు ఇదిగోండి ఇక్కడ
హ్మ్.
అలాంటిలో చూపించారు చూపించారు.
హ్మ్.
చిన్న ఇక్కడ చూడండి హోల్ పడింది.
హోల్ పడింది. హ్మ్.
మీరు ఏదైనా రఫ్ లాగించుకుని మీరు ఏదైనా చేయించుకున్నాగా చేసుకోగలిగితే మీకు తక్కువ ప్రైజింగ్లో మీకు వచ్చేసినట్టు ఇది.
హ్మ్. చేసుకోగలిగితే హ్మ్. అలా శారీ అంతా బుటీ ఉంది. చెక్స్ ఉంది.
మేడం ఇది సిక్స్ నైన్ సెవెన్ ఎయిట్ దాకా అమ్ముకుంటారండి. మా స్టోర్లో మేము సిక్స్ ఫైవ్ అమ్ముతాం ఈ ఈ చీర రీటైల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీని ప్రైజింగ్ నేను చెప్తాను. ఓవరాల్గా ఏదైనా కానీ ఒకటే ప్రైజింగ్ అండి, ఇది ఒకటే ప్రైస్ పెడతాను.
ఒకటే ప్రైస్ పెడతారు.
ఆ ప్రైస్ నేను చివరిలో చెప్తాను.
హ్మ్. సో, ప్రతి శారీ డీటెయిలింగ్‌గా చూపిస్తున్నారండి. బట్ మీరు చూడండి.
ఇది చూసుకోండి, ఇదండి కొద్దిగా ఈ కొద్ది మరి వచ్చిందండి అంటింది.
హ్మ్. పళ్ళు పక్కన వచ్చింది. కలర్ షేడ్ వేరే కలర్ అంటింది.
సో ఇదండి ఈ చీరలో మిస్టేక్.
హ్మ్.
ఇంకెక్కడ ఏముండదండి మీకు, చీర అంతా బాగుంటుంది.
హ్మ్. కాస్ట్‌లీ శారీని మనం తక్కువ రేట్‌కి తీసుకోవచ్చండి.
అంటే నేను ఇది ఒక్కటే చూపించాను సార్ ఇంకోటి ఉంది అలా అనొద్దండి.
హ్మ్.
ఇది మోస్ట్లీ మీరు కట్టే విధంగానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, అది మ అలా అలానే ఉంటాయండి.
మరీ దారుణంగా ఏం లేవు. లైట్ కలర్ హ్మ్. అంటటం అట్లా. హ్మ్.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. అసలు ఈ చీర అయితే మనకి దీంట్లో మిస్టేక్ ఏం లేదండి. ఓకేనా?
పింక్ కలర్‌లో కొంచెం డార్క్ వచ్చింది. గ్రీన్ ఇచ్చారు.
ఇది ఏంటంటే మనం ఫోల్డింగ్ చేసి చేసి ఇది కొద్దిగా చీర మెత్తబడింది అంతే, అంటే అంత ఫ్రెష్ది కాదు అంతే.
హ్మ్. హ్మ్.
దాని మించి దీంట్లో మిస్టేక్గా అయితే ఏముండదండి.
హ్మ్.
అది ఇది ఒకటి చీరలో మిస్టేక్గా అయితే ఏముండదండి.
హ్మ్. సో, ఇది లెహెంగాలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. పెద్ద బోర్డర్ వచ్చింది కాబట్టి.
స్టిచ్ చేయించుకోవచ్చు,
హ్మ్. చాలా బాగుంది. ప్రైస్ ఎంత పెడతారా అని వ్యూయర్స్‌తో పాటు నాకు టెన్షన్‌గానే ఉందండి. <laughs> ఎంత ప్రైస్ పెడతారా అని.
అందరు కొనుక్కునే విధంగానే పెడతానండి, ఎందుకంటే మనం సేల్ చేసేది అందుకనే కదా.
హ్మ్. వావ్! ఇది కూడా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. శారీ డార్క్ కలర్‌కి లైట్ హ్మ్.
దీంట్లో మిస్టేక్ ఏమి ఉండదు మేడం, దీంట్లో కూడా మిస్టేక్ ఏం లేదు. క్లియరెన్స్ అనమాట శారీస్.
చాలా బాగుంది ఇది కూడా.
సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి కదా, అలా క్లియరెన్స్లో
హ్మ్. బోర్డర్ సైజ్ మనకి చాలా పెద్దగా వచ్చిందండి.
చూడండి.
ఇదేంటంటే డిఫరెంట్‌గా ఉంది శారీ.
ఇది లంగావోణి స్టైల్ అండి.
ఓకే.
ఇది యాక్చువల్లీ మన వీవరు ఇంతకుముందు ట్రై చేశాడు, అప్పుడు అంత మూవ్మెంట్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
సో ఏంటంటే సింగిల్ శారీ ఉంది.
ఓకే.
సో నేనేంటంటే తీసుకొచ్చేసి సేల్లో పెడతాలే అన్నాను, ఇలా తీసుకొచ్చానండి.
హ్మ్.
చెప్పండి ఈ స్టైల్లో ఏమైనా కావాలంటే చేపిద్దాము, బట్ అయితే ఇదైతే సేల్లో ఉంది. సో ఇది కుచ్చుల దగ్గర వస్తుందండి, మీరు అది చూసుకోవాలా.
అవును. హ్మ్.
శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
చాలా బాగుందండి.
దీంట్లో మిస్టేక్ ఏమి ఉండదండి, మిస్టేక్ సింగిల్ శారీ.
మిస్టేక్ ఏం లేదు. సింగిల్ శారీ ఉంది. సేల్. ఓకే.
ఇదిగోండి
సో బుటీ శారీ మళ్ళీ.
బుట్టి శారీ పైన కింద కుప్పటం వస్తుందండి. దీంట్లో కూడా మిస్టేక్ ఏమి ఉండదండి, సింగిల్ శారీస్ కదా, క్లియరెన్స్ అనమాట.
సో పైన కింద ఈక్వల్ బార్డర్ అంటారా?
అవునండి, ఈక్వల్ బార్డర్ వస్తుంది. బట్ ఈ మోడల్లో మనకి శారీస్ ఏంటంటే అవి రన్నింగ్లో లేవు మోడల్స్, సింగిల్ పీసులు ఉంటాయి కాబట్టి ఇలా మనం సేల్లో పెట్టేస్తాము.
ఓకే, ఇందులో మిస్టేక్ ఏం లేదు. ఓకే
లేదు, ఇది కూడా కుప్పటమేనండి. సో ఇది పళ్ళు అండి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు ఆల్ ఓవర్ the sari ఇలా బుట్టి వచ్చేస్తుందండి.
ఓకే,
దీంట్లో కూడా మిస్టేక్ ఏం లేదండి, సింగిల్ శారీ.
ఇది కూడా సింగిల్ శారీ ఉంది. బార్డర్ వైజ్ మనకి ఈక్వల్ బార్డర్ పైన కింద, అంతేనా?
అవునండి, సేమ్ బార్డర్ ఉంది,
బార్డర్ కూడా డిఫరెంట్గా ఉందండి, same equal length border. Colour కూడా మంచి మరన్, చాలా బాగుంది. దీంట్లో కూడా మిస్టేక్ లేదండి.
మిస్టేక్ ఏం లేదండి. Green and pink,
Green and pink. Okay,
దీంట్లో కూడా మిస్టేక్ ఏం ఉండదండి మీకు. బాటిల్ గ్రీన్కి ఇలా పింక్ వస్తుంది కాంబినేషన్.
బాగుంది ఇది కూడా. Green and pink super. Equal length border, పైన కింద కూడా ఈక్వల్గా ఉంది లెంత్.
ఇదిగోనండి పళ్ళు,
ఇది కూడా మిస్టేక్ ఏం లేదు, సింగిల్ శారీ అవైలబుల్. ఇది కూడా పళ్ళు, రిచ్ పళ్ళు.
పళ్ళు అండి అండి
కుప్పడంలోనే ఇంకొకటి.
No mistake, no mistake. ఇది ఒకటి గమ్ము ఉందండి, ఇది గమ్ము తుడిస్తే పోద్ది, ఇది ఏముండదు, ఇది ఇలా వచ్చేస్తుంది.
అదేలేండి. బోర్డర్ అయితే చక్కగా చిన్న బోర్డర్ కావాలనుకునే వాళ్ళకి ఈ బోర్డర్ అనమాట. పళ్ళు రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్,
బ్లౌజ్ అండి ఆల్ ఓవర్ మీకు చెక్స్ ఉండి అలా బుటీ ఉంటుందండి.
దగ్గర దగ్గర చెక్స్ బుట్టి.
ఇది కూడా ఫోల్డింగ్లో ఉందండి, ఎందుకంటే మా మగ్గం వాళ్ళు కూడా ఇవి మళ్ళీ మాకు కానీ ఎవరికి ఇవ్వలేరు కదా, వాళ్ళు ఫోల్డింగ్ చేసేసి ఉంటారు కాబట్టి. ఒకళ్ళు ఇది కూడా అంతేనండి,
No mistake, single sari.
no mistake, single sari ఇలా వస్తుందండి బుట్టి.
వావ్, బుట్టి బాగుంది, బోర్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఈక్వల్ లెంత్ అండి, లేకపోతే కింద బోర్డర్ వేరు పై బోర్డర్ వేరు?
సేమ్ అండి, ఇది కింద కడ్డీ, పైన కడ్డీ వచ్చింది మీకు.
కడ్డీ కడ్డీ బోర్డర్
యాభై కొలుకుల్లో మీకు కడ్డీ వచ్చింది, కింద మట్టుకి ఇలా డిఫరెంట్. ఏంటంటే బార్డర్స్ ఆపేసి స్టాప్ చేసి ఏమన్నా పీస్ ఆ మగ్గం మార్చి ఇంక రన్నింగ్ లేనప్పుడు ఏంటంటే ఇలా కుప్పటాలండి.
డిఫరెంట్ ఇచ్చి అదే మగ్గం మార్చి అట్లా ఉంటుంది కదా. ఓకే
సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు త్రీ సిక్స్ అలా పడుతుందండి,
okay,
three thousand six hundred పడుతుంది. చిన్న ఏ శారీ అయినా త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఏ శారీ అయినా.
అది మాది రీజనబుల్ ప్రైజింగ్లోనే మీకు చూపించిన పెద్ద బార్డర్ సిక్స్ ఫైవ్ నేనే పెట్టానండి వీడియోలో అమ్మాను. అవి ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అవ్వదు, ఎందుకంటే త్రీ సిక్స్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వదు చీర, బట్ మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి హాఫ్ రేట్ కంటే తక్కువే, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అవ్వదు ఆ రేట్కి.
హాఫ్ రేట్. తక్కువే. హ్మ్. హ్మ్.
సిన్స్ మిస్టేక్ ఉంది కాబట్టి మీకు తక్కువలో వచ్చేస్తుంది.
ఓకే.
అది మీరు ఫుల్ మంచి చీర కొనుక్కోవాలంటే సిక్స్ అబోనే, సిక్స్ ఫైవ్ మా స్టోర్లో. ఇంక బయట అయితే సెవెన్ ఎయిట్ నైన్ అమ్ముతారండి.
హ్మ్.
అవి
ఓకే. మాక్సిమం మీరు అన్నీ చూపించారు.
అన్నీ చూపించాను, అవన్నీ త్రీ సిక్స్ రేంజ్ అండి అవన్నీ.
హ్మ్.
ఈ శారీ కావాలని నచ్చుంటే Kuppadam Pure కుప్పటాస్ అండి, అన్ని that handlooms, ఇవన్నీ హ్యాండ్లూమ్సే, అన్నీ హ్యాండ్లూమ్సే.
హ్మ్. Kuppadam style three six. ఓకే.
సో నెక్స్ట్ అండి, సో ఇది శారీలో మిస్టేక్ ఏమి ఉండదండి. ఇది మోడల్ ఆపేశారు, బట్ ఇది కొద్దిగా ఓల్డ్ స్టాకు.
హ్మ్.
ఓల్డ్ స్టాక్ అంటే మరీ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కాదులేండి.
హ్మ్.
ఈ కొద్దిగా ఆ ఫినిషింగ్ కొత్త చీరలో ఉన్నంత ఫినిషింగ్ ఉండదు, కొద్దిగా మెత్తపడిపోద్ది చీర.
హ్మ్.
అంటే ఫోల్డింగ్ అయిపోయి అయిపోయి మగ్గం ఫోల్డింగ్ మీద ఉంది, ఇది ఫోల్డింగ్ వేయలేదు.
హ్మ్.
బట్ ఏంటంటే కొన్ని కలర్స్ అలాంటివి వెళ్ళవు, ఇలా అయిపోయి రిటర్న్లు ఇస్తారు వేరే వాళ్ళు నచ్చగా అలా.
హ్మ్.
దీంట్లో మిస్టేక్గా ఏముండదు. సో మిస్టేక్ లేకపోయినా కానీ రీజనబుల్ ప్రైజింగ్లో వీటి ప్రైజింగ్ నేను చెప్తాను చివర్లో.
హ్మ్. సో, కుప్పటాలతో ఇవి డిఫరెంట్. ఇవి అలా కాదు.
ఈ డిఫరెంట్ వాటిలో అయితే చిన్న చిన్న మిస్టేక్లు ఉన్నాయి, కొన్నిట్లో లేవు. వీటిలో అయితే మిస్టేక్స్ ఏమి ఉండవు, బట్ చీర అయితే కొద్దిగా సాఫ్ట్ సాఫ్ట్ అయిపోయిందంటే కొత్త చీర అంత ఫినిషింగ్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
మీరు అలా అంటే మాకు డౌట్‌లొస్తాయి.
డౌట్ మీరు చెక్ చేసుకొని తీసుకోండి మేడం.
హ్మ్.
ఇది కొద్దిగా ఓల్డ్ స్టాక్ అదే చెప్తుంది మీకు, కొత్త స్టాక్ అని నేను చెప్పను. కొత్త స్టాక్ అయితే నేను ఎందుకు తక్కువ అమ్ముతాను మేడం, మరి అంతే కదా.
<laughs> అంతేనంటారా? హ్మ్. హ్మ్.
అది చూసుకోండి, మీరు వచ్చి చూసి షాప్కి వచ్చి తీసుకోమంటున్నాను నేను, ఆన్లైన్లో కాదు.
హ్మ్. హ్మ్.
కుదిరితే రాగలిగితే రండి, చూసి నచ్చిన చీర మీకు తీసుకోండి.
మేము షాప్‌కొచ్చేలోపు అయిపోతే?
ఇదండి అయిపోతే అనుకుంటే ఆన్లైన్లో తీసేసుకోండి మేడం.
హ్మ్.
ఇది ఇందా దాంట్లోనే కలర్ అండి,
సో, నేను లైవ్‌లో చూస్తున్నాను కాబట్టి సార్ చెప్పినట్టు అంత దారుణంగా ఏం లేవండి. బానే ఉన్నాయి శారీస్. బట్ ఏంటంటే ఆఫర్‌లో ఉన్నాయి చక్కగా మన క్లియరెన్స్ అన్నట్టు ఇచ్చేస్తున్నారు కాబట్టి మనకి ప్రైస్ రీజనబుల్‌గా ఉంటది.
చూసుకోండి మేడం. చూడండి మీరు ఎంత హ్యాండ్లూమ్ చీరలు అండి ఇవి, ఎంత పవర్లూమ్ ఐటెం కాదండి అసలు.
హ్మ్.
అది చీర
సో, ఇవి బుటీ శారీస్ అన్నమాట ఇవన్నీ గూడా.
రిచ్ పళ్ళు, బుట్టి శారీస్,
రిచ్ హ్మ్. గ్రీన్స్ ఉన్నాయి ఎక్కువ.
గ్రీన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా గ్రీన్ అనండి.
గ్రీన్ విత్ రెడ్ ఇది కూడా గ్రీన్.
ఇప్పుడు చూపించిన దాంట్లో మూడు గ్రీన్లు ఉన్నాయి.
హ్మ్.
ఈ కలర్ ఎందుకు ఎక్కలేదు అనుకుంటా, అందుకని అవి ఎక్కువ ఉన్నాయి.
సో నాలాంటోళ్ళు ఉంటారండి. నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టం.
అదే నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. సో ఇది చూడండి అండి, దీంట్లో కూడా ఏం లేదు మిస్టేక్, చూడండి.
హ్మ్. అవును. సో, బోర్డర్ గూడా ఇది కొత్త బోర్డరే.
చూద్దాం. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్లో కూడా మీ మిస్టేక్ ఏం లేదు.
హ్మ్. కలర్ కూడా బావుందండి. బ్లూ కలర్‌కి గ్రీన్ ఇచ్చారు. చాలా బావుంది.
ఇదిగోండి,
మంచి బ్రౌన్కి లక్స్ గ్రీన్.
దీంట్లో చూడండి, ఇదిగోండి ఇక్కడ పోగు అది అదే మిస్టేక్.
కొంచెం జరిగింది.
కొన్నిట్లో ఉంటే కొన్నిట్లో ఉండవు. ఉన్నా కానీ ఇప్పుడు ఇది ఉంది, ఇది పెద్ద మిస్టేక్ కాదు కదండి, పోగు ఇక్కడ పర్లేదు అది అంతే.
మ్యాక్స్ ఉండవు. అవునవును.
అదండి కాంబినేషన్ కూడా బాగుంటుంది
చాలా బాగుందండి ఇది కూడా శారీ. ఎవరైనా కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి అండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. మిస్టేక్ శారీస్ అనేసరికి మన వాళ్ళు తొందరగా కొనేసుకుంటారు. సో మీకు కావాలనుకుంటే వెంటనే తీసేసుకోవచ్చు. ఎక్కువ డబ్బులు పెట్టలేము అనుకున్న వాళ్ళకి.
చూడండి. జ జరీ కొద్దిగా షేడ్ అయింది ఇది చూడండి, మీకు దీంట్లో అది తేడా ఏం లేదు.
అవును. ఇంకా అంతకుమించి ఏం లేదు.
అది పళ్ళులు అంతా బాగానే ఉంది. అది
బ్రౌన్ ఫినిషింగ్ ఇచ్చారు. చక్కగా మనకి అన్ని డీటెయిలింగ్గా చెప్తున్నారండి. మీరు నమ్మకంగా తీసుకోవచ్చు. ధాన్వి నుంచి ప్రతి శారీ కూడా చాలా బాగుంది.
ఇది కూడా ఫోల్డింగ్లో ఉందండి, మిస్టేక్ ఏమి ఉండదు. ఇది కూడా
గ్రీన్ ఇది రన్నింగ్లో వచ్చింది. గోల్డ్ జరీలో మీరు బోర్డర్ చూసినట్లయితే డిఫరెంట్ ఉంది చూడండి. బోర్డర్ బాగుంది. హంసలు
ఇవన్నీ ఫోర్ టూ ఫోర్ ఫైవ్ అమ్మే శారీస్ మేడం ఇవి. ఈ మిస్టేక్ లేకపోయినా కానీ ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న మరక ఉంది చూడండి ఫోల్డింగ్లో, ఈ చిన్నది ఇది అది ఇంకా అదే మరక దాంట్లో అదే మిస్టేక్.
ఫోల్డింగ్లో
సో సో దీని ప్రైజింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. ఇది మీరు చూసారుగా ప్రైజింగ్ మీకు తెలిసే ఉంటుంది, four thousand, four thousand two hundred, four three ఉంటుంది. సో ప్రైజింగ్ వచ్చేసరికి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్. ఏ చీర తీసుకున్నా కానీ ఇప్పుడు కుప్పటాల తర్వాత చేసింది మొత్తం two thousand same price అండి.
price ఓకే.
సో ఇది ఎక్స్క్లూజివ్గా ఏపీకేకే కలెక్షన్ సబ్స్క్రైబర్స్కి అండి. ఎందుకు చెప్తున్నానంటే దీంట్లో మిస్టేక్స్ ఏముండవు, జస్ట్ మగ్గం ఆపేసాం, ఇది మగ్గం ఆపేసాము.
సో ఈ మోడల్కి మగ్గం
ఇది ఆల్రెడీ మన వీడియోలోనే four thousand two hundred, four thousand five hundred అమ్మామండి ఈ చీర. దీంట్లో మిస్టేక్ ఏముండదు, బట్ కొంత మూమెంట్ తక్కువ ఉంది ఈ మోడల్కి. సో అందుకని మేము ఈ మోడల్ ఆపేస్తున్నామండి, ఈ మగ్గం ఆపేసాము. ఎందుకంటే దీంట్లో మనకి కలర్స్ యాడ్ అవ్వవు. సో అందుకని సో నేను ఆల్రెడీ మేడంకి చెప్పాను, మీ ఫిఫ్టీ కే అయ్యాక ఒకటి మటుకి ఆఫర్ పెడతాను, ఆఫర్ ఇస్తాను.
ఉన్నవి క్లియర్ చేయాలి. ఆఫర్ ఇస్తా అన్నారు. అవును, నేనే అడుగుదాం అనుకున్నా. అవును.
సో దానివల్ల ఈ ఈ చీరలు మనకి కాస్ట్ టు కాస్ట్ ఇస్తానండి. అది నేను ప్రైస్ చెప్తాను చివరిలో, చూసుకోండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి కూడా రేట్ కంపారిజన్ చేసుకోవచ్చు. ఈ మోడల్ మనం పెట్టాము.
సో ఆల్ ఓవర్ చెక్స్ ఉంది, కలర్ బూటీ ఇచ్చారు, బోర్డర్ కింద పెద్ద బోర్డర్ వచ్చింది, పైన కూడా మనకి వన్ ఫిఫ్టీ సైజ్ బోర్డర్ వచ్చింది అట్లా.
అవునండి,
సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కటి జరీ చెక్స్ విత్ బుటీ, మీనాకారి బుటీ ఇచ్చారు.
వీటిలో లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి.
అవునండి, లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి, ఫ్యూ కలర్స్ ఉన్నాయి, బాగానే ఉంటాయి అండి. కలర్స్ తీసేసేలాగా ఏముండవు. సో మంచి ప్రైజింగ్కి వస్తుంది కాబట్టి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్కి మీరు తీసేసుకోవచ్చు అండి. ఇది చూడండి, ఆల్ ఓవర్ చెక్స్ వచ్చాయి.
హ్మ్.
ఇదే మీకు హైదరాబాద్ బొటిక్స్ అలాంటి వాటిలో four eight four nine five దాకా సేల్ చేస్తారండి ఈ ఐటమ్ని.
హ్మ్. రిచ్ లుక్ ఉంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చెక్స్ ఉంది. అలాగే కలర్ బుట్టి వచ్చేటప్పటికి వావ్! పేస్టల్ కలర్ ఎంత బాగుందో చూడండి. బేబీ పింక్.
చూసారు కదండి ఈ చీర మీకు ఇంకా మీకు మగ్గం ఫోల్డింగ్లోని ఆ స్టిఫ్నెస్ ఇంకా చీరలో ఉంది, మీరు చూసుకోండి.
హ్మ్. హ్మ్. బాగుంది.
ఇదిగోండి, గోల్డ్కి గోల్డెన్ ఎల్లోకి స్నఫ్ కలర్ అండి.
Snuff colour.
మీకు ఈ పికాక్ కూడా మంచిగా హైలైట్ అవుతుంది
మీనాకారి ఇచ్చారు కదా, చాలా బాగా కనిపిస్తుంది. సిల్వర్లో వచ్చాయి ఇవన్నీ కూడా కలర్స్. మంచి బిస్కెట్ కలర్ అండి, బ్రౌన్ ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి, ఎంత నీట్గా ఉందో. షైనింగ్ అయితే బాగున్నాయండి ఈ శారీస్ పర్టికులర్గా. షైనింగ్ చాలా బాగున్నాయి.
చూడండి. పైన కింద నూట పది కొలుకుల దాకా ఉంటుందండి ఇది బార్డర్, హండ్రెడ్ బార్డర్ కంటే ఎక్కువ ఉంటుంది సైజు.
బార్డర్
అండ్ మీకు ఆల్ ఓవర్ the checks వచ్చాయండి.
అవును,
ఇది కూడా మోడల్ ఆగిపోయిందండి మాకు.
స్కైకి బ్లాక్.
సో అందరికీ ఫేవరెట్ కలరు. సో ఇది వచ్చేసరికి చూడండి, చీరలో ఏం మిస్టేక్ లేదండి.
వావ్, సూపర్ ఉందండి శారీ.
ఈ బ్లౌజ్ ఒకటి ఇలా తెగిపోయిందండి,
విడిగా వచ్చేసింది, వన్ మీటర్ బ్లౌజ్.
వచ్చేసింది అది. దీంట్లో చీరగా అయితే
ప్రాబ్లం ఏం లేదు, సెల్ఫ్లో వచ్చింది.
ప్రాబ్లం కట్ చేసాము.
చక్కటి బోర్డర్ మనకి బుట్టి వచ్చింది, మళ్ళీ చెక్స్, చిక్కుడు చెక్స్ వచ్చాయి. చాలా బాగుందండి శారీ.
సో ఇది ఇందా దాంట్లోనే కలర్ అండి, ఇంకో పీస్ ఉంది
కలర్ స్లైట్ వేరియేషన్ ఉంది. సో ఆల్ ఓవర్ శారీ అంతా checks with contrast border, contrast pallu and blouse.
చూడండి. Cream and black, cream and black బాగా అడుగుతున్నారండి ఈ కలరు మన ప్లెయిన్లో.
క్రీమ్కి black, గోల్డ్ కలర్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది.
అండ్ మీకు పాట్నా వస్తుందండి, మీకు లైన్స్ వచ్చేస్తుంది బ్లౌజ్కి. అండ్ పళ్ళులో మీకు
కాంట్రాస్ట్ లైన్స్ ఇచ్చారు.
దీన్ని బట్టి ప్రైస్ వచ్చేసరికి అండి మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. ఇది మిస్టేక్స్ ఏం లేవు, క్లియరెన్స్ సేల్ అది.
ఓకే,
ఇంకా కాస్ట్ టు కాస్ట్ మీద నేను ఒక టెన్ పర్సెంట్ తీసుకుంటున్నాను అంతే, మీకు అవి ఇచ్చేస్తున్నాను అంతే. అవి నార్మల్గా చేసుకుంటే మనము Four thousand four thousand two దాకా తీసుకోవాలా.
హ్మ్.
ఇంకా కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తున్నానండి ఇంకా అది. ఎందుకంటే మనం వీవింగ్కి అయిన ఖర్చు అదా చూసుకుంటే మీకు ఇంకా వీవింగ్ the మీకు వచ్చేసినట్టే ఇంకా. సో I hope మా కలెక్షన్ అంతా మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను అండి. సో ఇంకా మంచి కలెక్షన్ ఉందండి. సో ఇలా ఒక సేల్ చేద్దాం వీవింగ్ మిస్టేక్ అని దీని మీద వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇంకోసారి ఇంకా పెద్ద సేల్ చేస్తానండి బల్క్లో లాట్లు. అంటే నాకు బెనిఫిట్ ఏమి ఉండదండి, మీకు మీ మిమ్మల్ని బెనిఫిట్ చేద్దామని నేను తీసుకొస్తాను కానీ దాంట్లో నాకు మార్జిన్ ఏం రాదు. బట్ డిఫరెంట్గా చేయాలా, మీకు మీరు బెనిఫిట్ పొందితే మా పేరు కూడా కొద్దిగా మా ఒక కొద్దిగా వెళ్తుంది జనాల్లోకి అన్నట్టు చేస్తున్నామండి. సో thank you అండి.